Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు 2 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఒక గ్రూప్కి 10 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే ఈ 10 లక్షల రూపాయలు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది మీ యొక్క లీడర్ల దగ్గర ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఏ ఏ ప్రూఫ్స్ ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు ఫ్రీగా 18,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. సో వాటికి కూడా మనం ఏ ప్రూఫ్స్ ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మనకేంటంటే వీళ్ళందరికీ సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ మనకేంటంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో సో ఆ ప్రభుత్వం 5 లక్షల రూపాయల వరకే ఇచ్చేది. అయితే ఇచ్చినప్పటికీ ఏంటంటే వడ్డీ అనేది భారీగా తీసుకొని ఆ వడ్డీని మేము మీ అకౌంట్లో వేస్తామని చెప్పేసి ప్రచారం అయితే చేశారని చెప్పేసి సో మనకు ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏంటంటే ఒక వృత్తి చేసుకోవడానికి కూడా, ఒక బిజినెస్ రన్ చేసుకోవడానికి కూడా సో వీళ్ళకి డబ్బులు అనేవి అవసరం పడతాయని చెప్పేసి సో బ్యాంకర్ల సమావేశంలో ప్రకటించారు. అయితే 10 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రూప్కి ఇచ్చే విధంగా, అయితే ఆ 10 లక్షల రూపాయలు ఇచ్చేటప్పుడు ఏంటంటే అతి తక్కువ వడ్డీతో, అంటే మనకు ఇప్పుడు ఏదైతే మీరు వడ్డీ అనేది కడుతున్నారో ఆ వడ్డీ కాకుండా తక్కువ వడ్డీతో సో ఈ రుణాలు అనేది ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి. అయితే ఈ 10 లక్షల రూపాయలు తీసుకుంటే కనుక ఒక్కొక్క గ్రూప్లో మ్యాక్సిమం ఏంటంటే 10 లేదా 11 మంది ఉంటారు కాబట్టి సో మనకేంటంటే వారికి ముందుగా లక్ష లక్షల రూపాయలు అయితే ఇస్తారు. సో వారు ఆ 10 లక్షల రూపాయలు కంప్లీట్, సో వాళ్ళు కంప్లీట్గా కట్టి సో క్లియర్ చేస్తే కనుక మళ్ళీ వాళ్ళకు 20 లక్షల రూపాయలు కూడా అయితే మేము ఇస్తామని చెప్పేసి కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అయితే ఈ 20 లక్షల రూపాయలు కానివ్వచ్చు, 10 లక్షల రూపాయలు కానివ్వచ్చు, తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ముందు తీసుకొని కట్టిన తర్వాత మళ్ళీ మీ యొక్క సివిల్ స్కోర్ చెక్ చేసి మళ్ళీ మీకు లోన్ అనేది ఎక్కువ ఇస్తారు. అంటే 20 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. అయితే వీటికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క పొదుపు బుక్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. మీ యొక్క గ్రూప్ లీడర్ను కన్సల్ట్ అయ్యి సో మీరు గ్రూప్ అంతా వెళ్ళి మేనేజర్తో డీలింగ్ చేసుకొని, అంటే మీరు ఏదైతే బ్యాంకులో లోన్ తీసుకుంటున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క మేనేజర్తో ఫీల్డ్ ఆఫీసర్తో డీల్ అయ్యి సో మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి ఈ లోన్కు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు డ్వాక్రా మహిళకి సంబంధించి ఉచితంగా 18,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు అన్నాను కదా. సో మనకు ఏదైతే ఆడబిడ్డ నిధి అనే స్కీమ్కి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు 18 నుండి, అంటే 18 సంవత్సరాలు నిండిన వారి నుండి సో మనకు 90 సో 69 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళందరికీ ఏంటంటే మనకు ఒక్కొక్కరికి నెల నెలకు 1500 రూపాయలు అయితే అకౌంట్లో వేయబోతున్నారు. సో 1500 రూపాయలు వేస్తే కనుక ఒక సంవత్సరానికి 12 నెలలు కాబట్టి సో 18,000 రూపాయలు ఒక్కొక్క డ్వాక్రా మహిళకి అయితే రాబోతున్నాయండి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మనకు ration card, Aadhaar card, date of birth certificate ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. ఇది మనం సచివాలయంలో అప్లై చేసుకోవాలా ఏంటని చెప్పేసి ఇంకా మనకు రూల్స్ అనేది విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మరొక వీడియో అనేది చేస్తానండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.